మేము ఉద్యమం టైం నుంచి లాఠీ దెబ్బలు తిన్నోళ్ళం మేము.
మేము ఏదో ఊబర్ ఆఫీస్కి ఏదో మాకు వీళ్ళని ప్రశ్నించడానికో లేకపోతే వీళ్ళని నిలదీయడానికైతే మేము రాలేదు.
గిట్టుబాటు రేట్ ఇవ్వాలన్నా ఎవరైనా మీకు గిట్టుబాటు రేట్ ఇస్తే మాత్రం మాకు కూడా పని ఉంటుంది, మీకు బాగుంటుంది.
కానీ మీ మైనస్లు అయితే మీరు కరెక్షన్ చేసుకోవాల్సిన అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి మీకు. ఇప్పుడు ఆ రిక్వెస్ట్ మీద మీ మైనస్లు మేము చెప్పకపోతే ఎవరు చెప్తారు మీకు?
రిక్వెస్ట్ దాని గురించి రిక్వెస్ట్ గురించి వచ్చాము మేము.
ఎలాగ మీరు చూసుకోలేరు. ఇంకోటి గట్టిగా మాట్లాడిన వ్యక్తులను మీరు ఐటీలు బ్లాక్ చేయడం అనేది నిజం చెప్తున్నా, అది చాలా వరకు తప్పు, చాలా వరకు తప్పు అన్నగో. ఇక్కడ two point six kilometres one thirty six rupees అన్న. అన్న ఇంకోటి ఇగో ఇట్లా పట్టుకో. ఇక్కడ అన్న నైంటీ ఫైవ్ రూపీస్ అన్న ఈ ride. One point one pickup, seven point two drop అన్న. దాదాపు థర్టీ ట్రాఫిక్ అయితే వన్ అవర్ కూడా పట్టవచ్చు దీనికి డిమాండ్ ఉన్న టైంలో. నైంటీ ఫైవ్ రూపీస్ ఏ విధంగా ఇస్తారు మీరు? కుత్బుల్లాపూర్ నుంచి బోయినపల్లి వరకు అన్న, బోయినపల్లి వరకు ఏం అమౌంట్ అన్న ఇది?
చాలా ట్రాఫిక్ ఉంటుంది ఆ టైంలో.
బాలానగర్ ఎంత ఎంత ట్రాఫిక్ ఉంటుంది, బోయిన్పల్లి సిగ్నల్ ఎంత ట్రాఫిక్ ఉంటుంది, దీంట్లో హాఫ్ కేజీ సిఎన్జి పోయింది.
బాలానగర్ మీరు ఏం చేస్తున్నారు ఇంతకు? అసలు వాస్తవం చెప్పాలంటే ఊబర్ ఆఫీస్లో ఎంప్లాయీకి ఉన్నంత శాలరీ దానిలో ట్వంటీ థర్టీ పర్సెంట్ మాకున్నది అంతే. అంటే మీరు లోపల కూర్చుంటున్నారు కదా యథార్థంగా.
అటెండర్కి ఉన్న శాలరీ కూడా లేదు అన్న. అటెండర్ కూడా వచ్చేది కూడా మనకు వస్తలేదు ఆడ అమౌంట్.
మీ మైనస్లు మీకు మేము చెప్పకపోతే ఎట్లాగో. ఇంకోటి మేము గట్టిగా మాట్లాడడానికి ఫోన్ చేస్తే మీరు ఐటీలు బ్లాక్ చేసేది అయితే చాలా మిస్టేక్ అన్న. ఐటీలు ఎందుకు బ్లాక్ చేస్తారు అంటే మీ దగ్గర ఏమైనా తప్పు ఉన్నందుకు ప్రశ్నించినందుకు మీరు ఐటీలు బ్లాక్ చేస్తున్నారా? మీ నుంచి మాకు కరెక్ట్ క్లారిటీగా రావాలి. ఇప్పుడు ఊబర్ ఆఫీస్ కాడికి వచ్చినాం అది అనేసి మేము మిమ్మల్ని బదలాం చేయడానికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదన్న, కానీ మీరు చెప్పాల్సిన బాధ్యత మీకు ఉన్నది. మీరు మాకు మొబైల్స్ ఇచ్చి మీరు మాకు మొబైల్స్ ఇచ్చి మీరు మాకు మొబైల్స్ ఇచ్చి మీరు ఇట్లా బాగుంటుంది అట్లా బాగుంటుంది అని చెప్పేసి మా బండ్ల కాడికి వచ్చి మీరు మమ్మల్ని ఎట్లా ఎలాగో మీరు తీసుకెళ్తున్నారు. మీరు మాకు మాకు క్లారిటీ ఇచ్చి ఇవ్వాలి ఖచ్చితంగా. ప్రతి ఆటో డ్రైవర్ని బదలాం చేస్తారు మీరు ఇక్కడ. ప్రతి ఆటో డ్రైవరు మీకు అటాక్ట్ అయిపోతున్నాడు బాగా, ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటున్నాడు మీ దాంట్లో. కానీ మీరు మాకు రెస్పాన్స్ చేయకపోతే ఇంకెవరికి రెస్పాన్స్ ఇస్తారు? మా మీద కమిషన్ తీసుకునేటప్పుడు ఎగ్జాక్ట్లీ మాకు ఖచ్చితంగా రెస్పాన్స్ ఇవ్వాలి మీరు.
మాట్లాడితే ఏదేదో మీరు మాట్లాడతారు.
అన్న పేరు ఏం పేరు అన్న?
ఇంకోటి, మీరు ఆఫీస్ దగ్గరికి వస్తే ఆఫీస్ దగ్గరికి వస్తే తిట్టి పంపిస్తున్నారంట.
ఈ అన్న పేరు
మీరు ఆఫీస్ దగ్గరికి వస్తే తిట్టి పంపిస్తున్నారంట.
నా పేరే.
ఒక డ్రైవర్ని కనీసం అన్న ఇక్కడ నీళ్ళు ఇచ్చే ఎండాకాలం ఇది, thirty eight thirty eight to forty ఎండ ఉంది ఇప్పుడు డిగ్రీస్. కానీ ఒక్కరికైనా అన్న ఒక్కరైనా నీళ్ళు తాగిరన్న ఇట్లా నీళ్ళు ఎవరైనా కనీసం మీకు వాటర్ ఫెసిలిటీ అయినా ఉందా? ఏది లేదన్న. అంటే మీరు మా మీద సంపాదించుకోవటం, మేము వచ్చిన వాళ్ళకి కొంచెమన్నా మాకు కొంచెమన్నా వాటర్ ఫెసిలిటీ అయినా ఉండాలన్నా మాకు. ఏ విధంగా చూస్తున్నారు మమ్మల్ని?
ఒక వాష్రూమ్ ఫెసిలిటీ లేదు, ఒక వాటర్ ఒక వాటర్ ఫెసిలిటీ లేదు.
ఎక్కడ
కానా తప్పు చేసిన జైల్లో ఉన్న వాళ్ళకు కూడా ఆడ వాటర్ కుండ పెడతాడు కదా అన్న. నువ్వు అంతకంటే అభిమానమైన అన్న చెప్పండి. ఇక్కడ ఒక వాటర్ కుండ అన్న, ఏదో వాటర్ ఫెసిలిటీ అన్న అవి కూడా లేవు. కూర్చోడానికి చైర్ లేవు. ఎండలు ఎండ ఎండలు వస్తే ఎండలు నిలబడాలి.
అన్న వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి.
మీరు మాట్లాడతారా ఎవరైనా? అన్న మాట్లాడండి.
అన్న ఏమైంది?
ఎవరు ఎవరు వర్క్ చేస్తున్నారో చూపేయండి మాకు. మా బాధలు ఎవరికి చెప్పాలి? మా ఇంట్లో మా మా ఇంట్లో మాకు ఏది వెళ్తలేదు, పిల్లల స్కూల్స్ వెళ్తలేవు, బండి ఈఎంఐ వెళ్తలేదు,
ఈఎంఐలు కట్టలేకపోతున్నాం.
చిట్టీలు కడతలేము. ఆటో డౌన్ పేమెంట్ కట్టిన ఆటోకి ఆ అప్పు కట్టలేదు పరిస్థితి. ఎంతమంది డ్రైవర్లు చనిపోయారు ఇప్పటికీ? చాలా మంది డ్రైవర్లు చనిపోయారు. మాకు న్యాయం చేయాలి. మేము గవర్నమెంట్కి మేము విన్నవించుకుంటున్నాం మా బాధను. మాకు మాకు ఎవరి మీద మాకు ద్వేషం లేదు, మాకు కాపాడండి.
ఇక్కడ ఏం మాట్లాడే ఉపయోగం లేదు. వాళ్ళు వాళ్ళు మనలాగానే అంతే.
అదే అన్న, మాకే సపోర్ట్ చేస్తున్నారు, నేను చేస్తా ఒక్క నిమిషం ఆగండి. మాకే సపోర్ట్ చేస్తున్నారు మీరు. గత ప్రభుత్వంలో బిల్ ఎంత ఉండే, ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వంలో బిల్ ఎంత చెప్పండి. అది చెప్పండి అది మీరు.
మాట్లాడుతూ మీరు చేయించుకుంటున్నారు కదా, కానీ ఎవరు వెళ్ళి
సరే సరే, అందుకే మేము मैं
ఫార్టీ మినిట్స్ మనకి వన్ సెవెంటీ సిక్స్
चार आदमी को चार आदमी को
परमिशन लेने का परमिशन लेने का अगर चार्जर को बोले तो हमारे छोटी प्रॉब्लम
అన్న ఒక ఒక చిన్న మాట అన్న.
अंदर जाके अंदर जाके आते हैं। ये गवर्नमेंट दो आदमी बोल रहे थे, हम ही बोल रहे हैं।
పదిహేను వందల ఎట్లా బతకాలి మనం?
ऐसा हो रहा है भाई, कभी भी में ऐसा हुआ, सब ऐसा
మొత్తం ఆరు కిలోమీటర్లు అన్న, దాదాపు ట్వంటీ ఫైవ్ సిక్స్టీ ఫోర్ రూపీస్
చూపిద్దాం, లోపలికి పోయి నాకు చూపిద్దాం.
एक जना
ఏం వెళ్తే దీంట్లో?
ఇంతమంది వచ్చిందని తెలియాలి కదా. ఒక్కొక్కరు రోజు వస్తారు.
పై నుంచి పై నుంచి పై నుంచి
నేను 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 వారంలో రెండు సార్లు వస్తాను.
ఆఫీసర్ ఏదో ఉంటారు కదా.
నేను వారంలో రెండు సార్లు వస్తాను. ఎవరు ఏమన్నాడు అన్న ఈ యాప్లో?
అన్నకు చూడండి, రెండు కిలోమీటర్ల టూ పాయింట్ టూ పికప్ అన్న, ఫోర్ పాయింట్ టూ డ్రాప్ అన్న, దాదాపు ఇరవై ఐదు నిమిషాల బుకింగ్ అన్న.
ఫేస్ కంట చూపెట్టు.
ఇది మనకు అరవై నాలుగు రూపాయలు నలభై ఏడు పైసలు అన్న. దీనిలో మనకి ఏం గిట్టుబాటు అయితే మీరు ఒక్కసారి చూడండి అన్న, ఒక్కసారి చూడండి.
ఈ రేటు
ఏమన్నా ఏమన్నా ఉందన్న దీంట్లో మనకి?
దానికి చూస్తే కిలోమీటర్ కు
ఏది అసలు? ఒక్కొక్కరి పనులు నాలుగైదు ఈఎంఐలు పెండింగ్ ఉన్నాయన్న.
వస్తుంది అది.
చాలా అంటే మరి చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాం.
Hundred one twenty ninety five కూడా వస్తుంది.
అక్కడ బయటకు పోలేము, బయట ఏం చేయలేము.
అన్న డౌన్ డౌన్ మన అంతా నైంటీ ఫైవ్ మీరు కిందికి రండి, కిందికి రండి, నేను పైన
మినిట్స్ పడుతుంది పీక్ అవర్స్ టైంలో. ఈ వన్ వన్ అవర్కి ఒక ఆటో డ్రైవర్ పది కిలోమీటర్లు తీసుకెళ్ళి ఈ వన్ అవర్లో వన్ కేజీ గ్యాస్ అయిపోతుంది సిఎన్జి. దీంట్లో one K G gas ninety seven rupees అయిపోయింది. ఇంట్లో మిగిలింది ఎంత ఆటో డ్రైవర్కి? Three plus sixteen twenty rupees కోసం పనిచేసిన ఒక ఆటో డ్రైవర్ గంట సేపు ట్వంటీ రూపీస్ కోసం
ఇంకొక విషయం
ట్రాఫిక్ ఉండే, సిగ్నల్స్ ఉండే, మళ్ళీ ట్రాఫిక్లో గంటల గమాలు వెయిటింగ్ చేయాలి.
ఎవరైనా చేస్తాడా తెలంగాణ రాష్ట్రంలో? ఎవరైనా చూపించండి, ట్వంటీ రూపీస్కి సర్వీస్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూపించండి మాకు.
ఇదన్నా ఇక్కడ చూడు, ఇది హైలైట్ చేసి పెట్టేసిన.
అది చాయ్ ఇరవై రూపాయలు ఉంది కదా అన్న.
కానీ ఎంత అన్యాయంగా ఎట్లుంటుంది ప్రతి దాంట్లో, ప్రతి దాంట్లో ఉంటుంది. ప్రతి విషయం హైలైట్ చేసిన.
తగ్గుతుంది,
మనం బదలాం చేయొద్దు మనము. ఆ సారు సార్ ఏమని చెప్తాడు?
Sir four sir four members వెళ్తాం సార్.
చాలా హైదరాబాద్ చుట్టుపక్కల నుంచి
ఫోర్ మెంబర్స్ సార్, నలుగురం పోతాం సార్. సార్ నలుగురం పోతాం.
మేము కూడా
పైకి ఉన్నా, పైకి వెళ్ళి మొత్తం
మీరు పోటీ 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 మాకు తగ్గిస్తున్నారు అన్న. కస్టమర్ దగ్గర పైసలు లేవా అన్న?
నా కస్టమర్కి సపోర్ట్ చేయలేదా, మీకు సపోర్ట్ చేస్తారు మన కూడా. ఎందుకంటే మీ ఉంటే నేను కూడా బతుకున్నా, మీ రోడ్ మీద నడుస్తే నేను కూడా బతుకున్నా.
సరే అన్న, మాకే సపోర్ట్ చేస్తున్నాను మీ మాట నేను నేను చెప్తా ఒక్క నిమిషం ఆగండి. మాకే సపోర్ట్ చేస్తున్నారు మీరు. గత ప్రభుత్వంలో బిల్ ఎంత ఉండే, ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వంలో బిల్ ఎందుకు తక్కువ వస్తుంది?
అవును, అది
అదే మాట చేయి, మీరు చేయి చెప్తున్నా కదా, కానీ ఎవరు ఒక మనిషి వెళ్ళి చేయి.
చెప్పండి అది మరి. సరే సరే, అందుకే మమ్మల్ని నేను मैं मैं क्या बोल रहा हूँ, वही मैं क्या बोल रहा, चार आदमी को भेजा, ज्यादा ना को चार आदमी को भेजा, बात करते हैं
वो परमिशन लेने गए, परमिशन लेने गए। अगर चार्जर को बोले तो हम आपको कुछ छोटे प्रॉब्लम नहीं आपको बात
अंदर जाके मैं बोल, अंदर जाके अंदर जाके आते नहीं नहीं आलो नहीं, दो आदमी को अलग बोल देते, हम ही बोल रहे
ये गवर्नमेंट तभी आएगा जब
अरे नहीं चाहिए, ऐसा नहीं रहता भाई।
नहीं बोलते, नहीं बोलते।
ऐसा हो रहा भाई, कभी भी मस्जिद बंडा में ऐसा हुआ,
మొత్తం ఆరు కిలోమీటర్లు ఉన్నదన్న.
देखो भाई, बात बोलो भाई, अब आपको सुनो,
अब ऐसा हो रहा,
मस्जिद बंडे का कैसा था देखे ना, मस्जिद बंडा कैसा था देखे ना, यहाँ तो इससे छोटी है और ऑफिस।
सोल्यूशन होना है तो एक जना स्टैंडर्ड बात करना, अंदर जाओ।
అన్నా భయ్ ఒక్కొక్కరు పోయి ఇప్పటికి లక్షల మంది వచ్చిపోయారు.
अंदर तो है दस आदमी तो बैठ सकते हैं ना, फाइव नंबर में।
ఇప్పటికి ఒక్కొక్కరు లక్షల మంది వచ్చిపోయి ఉంటారు. ఎంతమంది డ్రైవర్లు ఉన్నారు? ఇంతమంది వచ్చినా తెలియాలి కదా.
బైకులు బైకులు సమస్య. రెండవది ఫ్రీ బస్సులు. ఆయన మేము ప్రభుత్వం మీద కోరాము ఏంటంటే మాకు కిలోమీటర్ ఈ రెండు వచ్చినప్పటి నుండి మాకు ఫేర్ అనేది అంటే కిలోమీటర్కి ఇంత అనేది తగ్గింది, అప్పటికి ఇప్పటికి చాలా తగ్గింది. మాకు ఈ కిలోమీటర్కి పెంచాలి. రెండవది కుటుంబానికి కుటుంబానికి సొంత సొంత కుటుంబానికి వాడుకోవాల్సిన బైకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కోసం వాడుతున్నాడు, అది కూడా ఓన్ ప్లేట్ల మీద. అది అది బైకులు తీసేయాలి మొత్తానికి.
మీరు ఏదైతే ఊబర్లో మీరు ఎన్రోల్మెంట్ అయ్యారు కదా, మీకు ఇన్సూరెన్స్ ఇచ్చిరా? ఇన్సూరెన్స్ ఇవ్వలే మీకు. మీకు మన యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కానీ అన్నీ ఉంటుంది.
ఫ్రీ బుకింగ్
rapido ఊబర్కు ఉన్నది,
అందరికి ఉంటుంది అన్న, అంటే
అన్నా అన్నా అదే మూడు బుకింగ్లు కొడితే ఉంటుంది కదా చెప్పు.
ఊబర్కు ఉన్నది, ర్యాపిడోకు ఉన్నది, అందరికి ఉన్నది.
ఉంటుంది. ఒక మూడు బుకింగ్లు కొడితే రోజు మూడు బుకింగ్లు కొడితేనే వాళ్ళు అక్కడ ఏమైనా యాక్సిడెంట్ కానీ ఏమైనా జరిగితే అప్పుడు అది
అంటే
అది కూడా వీళ్ళు పోయి మళ్ళీ
రెండు వందల యాభై రూపాయలు వీళ్ళు ఏదో ఫీజు తీసుకుంటారు కదా, two fifty three fifty fee తీసుకున్నారు
per day nine rupees, per day nine rupees platform.
per day nine rupees. అంటే అదే ఇయర్లీ మిమ్మల్ని రిజిస్టర్ కావాలంటే దాంట్లో రిజిస్టర్ కావాలా అంటే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు అంత రిజిస్టర్ కావాలంటే
అట్లేం లేదు, ఫ్రీ రిజిస్ట్రేషన్ అది. ఫస్ట్ వీళ్ళు ఏం చేసారు, ఫ్రీగానే డౌన్లోడ్ చేసారు అన్నీ.
ఫస్ట్ చేసిరు. కానీ ఇప్పుడు ఒక పైసలు పెట్టారు, మూడు వందల రూపాయలు పెట్టారు.
ఇప్పుడైతే ఇప్పుడు పెడుతున్నారు,
ఇప్పుడుందా? ఇప్పుడుందా?
త్రీ హండ్రెడ్ రూపీస్
నాకు తెలియదు.
బయట తీసుకుంటున్నారు.
ఏదైతే చేసిరో చేసిన తర్వాత మీకు ఏంటంటే ఐదు లక్షల రూపాయల insurance, five lakhs rupees accidental insurance, మన వాళ్ళ తల నుంచి ఒక హెల్మెట్, అంటే బైక్ వాళ్ళకి టూ వీలర్ వాళ్ళకి
ఏ లేదు, వాళ్ళు తీసుకుంటారు అమ్మేది. లేదన్నా అది వాళ్ళు తీసుకుంటున్నట్టున్నారు. ఏది మన రిజిస్ట్రేషన్ చేస్తారు చూసినావా, వాళ్ళు తీసుకుంటున్నారు తప్పించి అటాచ్మెంట్ చేసే వాళ్ళు తీసుకుంటున్నారు కమిషన్స్.
కంపెనీ తీసుకుంటుంది.
కానీ ఈ కంపెనీ నుంచి అయితే ఏం లేదు అన్న, అలాంటిది ఏం లేదు, ఫ్రీ ఫ్రీయే అది.
ఫ్రీ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ అందులో డ్యూటీ చేయొచ్చు సార్.
ఫ్రీ డౌన్లోడ్ చేసుకోవచ్చు, డాక్యుమెంట్ డౌన్లోడ్.
అట్లా ఉంది సిస్టమ్. ఏ ఇప్పుడు ఏం తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం వీళ్ళు చేస్తారు, చేసి
పేమెంట్స్ రిలేటెడ్ ఇష్యూస్
వాళ్ళ కిరాయి
మూడు వందలు ఫీజు
సరే.
డ్రైవర్ మళ్ళీ ఉండదు.
వసూలు చేస్తారు. అట్లుండదు కథ,
ఓకే అన్న, thank you అన్న.
మీరు ఒక పని చేయండి అన్న, అందరు మీరు ఒకసారి మాట్లాడుకోండి, మాట్లాడుకొని మీరు నాకు కన్ఫర్మ్ చేయండి.
అట్లా అట్లా ఉంది.
నేను ఒక దినం పెద్ద లెవెల్లో మీటింగ్ పెట్టి ఏమేమి ఉన్నదో అంతా రాసుకొని మనం ట్రాన్స్పోర్ట్ కమిషనర్కి వాళ్ళందరికీ ఆర్టీఓలకి వాళ్ళందరికీ మనం
లెటర్ రాసిచ్చారు, లెటర్
చేసిరా లెటర్. అదే ఇప్పుడు మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఎవరి దగ్గర ఫోన్లో ఏమన్నా ఉన్నదా?
ఫోన్లో ఫోన్లో ఉంది కదా,
అది
అంటే ఒకటి జిరాక్స్ తీయమని ఒకటి తీస్తే అయిపోయింది జిరాక్స్.
ఇంకోటి మనం ఎవరు పట్టించుకోవట్లేదు.
ఇప్పుడైతే రెస్పాన్స్ ఇచ్చారన్న మరి ఎప్పటి వరకు నెరవేరుతుందో తెలియదు. మెయిల్ చేస్తామని చెప్పారు మేనేజర్ సార్. అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తా అని చెప్తున్నాను.
సపోర్ట్ చేస్తాం. ఇప్పుడు మీరు ఏమన్నా మీరు ఇట్లా చేసే అవుతారుగా, ఏమైనా యూనియన్ స్థాపించి రా లేకపోతే ఏమైనా
ఇప్పుడే అనుకుంటున్నాము
మేము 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 గ్రూప్ చేసినాం.
ఇలా కడుపు కడుపు మండి వచ్చిన డ్రైవర్స్ అన్న,
అది ఫస్ట్ మెంబర్స్
అచ్చా, ఎంతమంది ఉన్నారు మీరు మొత్తం?
కడుపు కాలేదు.
వెయ్యి మంది, వెయ్యి పన్నెండు వందల మంది ఉన్నాము.
ఒక వెయ్యి మంది అవుతున్నాం గ్రూప్లో.
అచ్చా,
పన్నెండు వందల మంది.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాము.
ఆటోకి స్ట్రైక్.
ఓ మాది కూడా ఏంటంటే డ్రైవర్స్ యూనియన్ మాది ఉన్నదన్నమాట. టాక్సీ డ్రైవర్స్ యూనియన్ ఉన్నది వాళ్ళ ప్లస్ అన్ని మొత్తం అంటే లేబర్స్ సంబంధించిన దానిపైన మేము ఎప్పుడు ఫైట్ చేస్తాం అనమాట. మేము లేబర్స్ అన్ఆర్గనైజింగ్ సెక్టర్ ఉన్నదన్నమాట మాది. మేము ఎప్పుడు ఈ లేబర్స్ సంక్షేమం కోసము దాంట్లో కోసం అన్ని ఇది చేస్తాం. అప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా అప్పుడు మీరు డ్రైవర్స్కి పెట్టిరు కదా, వన్ వేనే పెట్టాలి, టూ వే మళ్ళీ ఖాళీ రావాలి అని చెప్పేసి ఏదైతే పెట్టిరో అది దానికి మనము దాన్ని కూడా మనం ఫైట్ చేసి మనం ఇది చేసినాం అనమాట. అయితే ఇప్పుడు మెయిన్ మనకి ఏమేమి మీరు ముఖ్య మీ డిమాండ్స్ మెయిన్ ఏం సమస్యలు ఉన్నదో మీది ఆ సమస్యలు మీరు ఒక ఇది చేసిరంటే పర్టికులర్గా మీకు ఏం కావాలి, మీరు ఏం చేద్దాం అనుకుంటారు, మీరు మీకు ఏమేమి డిమాండ్స్ ఉందో కరెక్ట్ మీరు ఒకటి ఫ్రేమ్ చేసి ఇస్తే దాని దాని మీద బట్టి మనము మాట్లాడదాం. మనం మాట్లాడి దాన్ని మనము ఇచ్చేద్దాం. చేసి మనము ఒక మన తరపు నుంచి ఒక ఇప్పుడు మీరు మామూలుగా వచ్చి ఒక లెటర్ ఇవ్వడం వేరే ఉంటుంది, ఒక యూనియన్ రిజిస్టర్ యూనియన్ నుంచి వచ్చి ఒక లెటర్ ఇవ్వడం వేరే ఉంటుంది.
అవునవును,
అట్లా మీరు ఏదైతే సమస్య ఉన్నదో
కరెక్టే అన్న. కానీ ఇది సమస్య జరిగిందైనా సంవత్సరం అయితే అవుతుంది. కానీ ఇప్పటి వరకు యూనియన్ అయినా కాదు, ఎవరు ఏ నాయకుడైనా పట్టించుకునే లేదు. మినిమం యూనియన్ అయినా పట్టించుకొని ఇక్కడ వాళ్ళని
కరెక్ట్. ఇప్పుడు మా నోటీస్కి వచ్చింది కదా, మా నోటీస్కి వచ్చింది కదా, మేము దాన్ని చూసి మొత్తం మీరు ఎంతమంది ఉన్నారో మీరు అందరూ ఒకసారి గ్యాదర్ కానీ గ్యాదర్ అయితే నేను మా పెద్ద ఎవరైతే అలీ బాక్రీ అని చెప్పేసి ఉన్నారు బీరీ నాయక్ ఆయన మొత్తం ఈ ఆటో మొత్తం ఇన్ఛార్జ్ ఆయనతో ఒకసారి కూర్చొని డిస్కస్ చేద్దాం. మనం డిస్కస్ చేసి ఏంది ఏం సంగతి అని చెప్పి ఒకసారి డిస్కస్ చేసి మేము ఆ సమస్య అనేది అది పరిష్కరిద్దాం. ఇప్పుడు మనం మీరు ఇట్లా ఓవరాల్గా వచ్చి చేస్తే యూనియన్ నుంచి మనం ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం, ఇచ్చి మనం మాట్లాడదాం. మనం మీ మెయిన్ ఏమేమి ప్రాబ్లం ఉన్నది అదంతా మీరు చేస్తే
ఖచ్చితంగా అన్న. ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దీనిలో వైట్ ప్లేట్ బైకులు ఉన్నాయి, ఉబర్ ఓలాలో ర్యాపిడోలో. యాక్చువల్లీ అది క్యాష్లో నడవాలి, ఓ ఎల్లో ప్లేట్లో నడవాలి, అది ఓన్ ప్లేట్లో నడుస్తున్నాయి. అది గవర్నమెంట్ నిజంగా వాళ్ళకి అనుమతి ఇచ్చిందా అనేది అదే సొంత కుటుంబానికి.
అదే మెయిన్ మెయిన్ మనది ఏదైతే ఉన్నదో మనం ఇదంతా తీసుకొని ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి ఒక లెటర్ ఇద్దాం, ఒక వినతి పత్రం ఇద్దాం ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి, మళ్ళీ ఆర్టీఓ ఆఫీస్కి. ఆర్టీఓ ఆఫీస్ కూడా వాళ్ళు ఎట్లా అలౌ చేస్తున్నారు వాళ్ళు ఇట్లా వైట్ అన్నీ మనం ఏదైతే ఉన్నదో అన్నీ ఒక ఫ్రేమ్ చేద్దాం.
అది అది
మనం ఏదైతే ఉన్నదో అంత ఒక దగ్గర వస్తే మనం
ఇక్కడ ఊబర్ ఆఫీస్ అని ఎవరైనా అడిగి వచ్చేసి.
ఆటోలు అంటే అన్నా మీరు పర్సనల్గా వచ్చిరా? పర్సనల్గా వచ్చినా పర్లేదు, మాతోనే వస్తారు. కానీ మేము మాత్రం ఒక వినతి పత్రం ఇద్దామని వచ్చినాం.
వెయిట్ చేయండి. నేను ఇప్పుడు మీరు అందరూ ఎవరు మెయిన్ పర్సన్ ఎవరు?
దానికి పూర్తిగా సహకరించండి అన్న మమ్మల్ని. అందరం అందరం ఒకటే అన్న.
మీ అందరిలో మెయిన్ మెయిన్ పర్సన్ ఎవరు చెప్పండి.
నేనంటే ఏం లేదు, అందరం ఒకటే అన్న.
ఒకటే అంటే అందరినీ ఆఫీస్ చిన్నగా ఉంది, చిన్న ఒకసారి పంపలేండి. నేను అడుగుతాను, సరే డన్.
ఒక నలుగురు ఐదుగురం అయితే వస్తామన్నా.
మీరు అందరూ వెయిట్ చేయండి, పంపిస్తాను. ఓకేనా? మాట పంపిస్తే వెయిట్ చేయండి.
ఎవరైతే ఉన్నారో కొంచెం ముందుకు వచ్చి మిగతా అందరు సైడ్కి వెళ్ళండి.
మెయిన్ మెయిన్ పర్సన్ రండి, ఎవరంటే ఇద్దరు ముగ్గురు ఇద్దరు ఇద్దరు రండి, పంపిస్తారు.
ఎవరో ఒక మెయిన్
దా అన్న శ్యామన్న
ఎవరు మాట ఇద్దరు రండి, ఎవరంటే ఇద్దరు రండి. వాళ్ళకు కూడా ఊబర్ యాప్ ఉండాలి కంపల్సరీ.
సామాన సామాన మీరా సామాన సామాన్ ఎవరు
వాళ్ళు వచ్చారు అందరు ఒకటే.
మీద అలగ్ ఇది అలాగనా ఒక మాట చెప్పండి.
వీళ్ళది వీళ్ళది గురించి
సార్ జోబియో మీది అలగ్ వీళ్ళు అలగ్ కదా, కొంచెం సైడ్కి రండి. అన్నా అంటే మీరు ఈలగా అలాగా ఒకటి కన్ఫర్మేషన్ తీసుకొని ఓన్లీ ఇద్దరే ఎవరు ఉన్నారో చేయలేపి
నువ్వు ఆగు మరి, ఆగు ఆగు.
వాళ్ళ
ముందుకు
అన్న ఒక ఐదారుగురు వస్తాం అన్న, మేము వస్తాం.
అన్న అయ్యో
ఇద్దరు అని అంటే ఇద్దరు మాట్లాడలేం కదా అన్న.
నేను ఇళ్ళకెళ్ళి ఒకరు ఇళ్ళకెళ్ళి ఒకరు వచ్చేసి అనే అన్న ఒక నిమిషం అన్న అన్న కానీ అన్న మీ మీ ఇష్యూ ఏంటి?
ఫోర్ ఫైవ్ మెంబర్స్ వస్తాం. ఏ అందరూ ఒకటే అన్న, అందరూ ఒకటే అన్న, మేము వాళ్ళు వీళ్ళని ఏం లేదు. ఇప్పుడు ఈ పర్సన్ వేరే పర్సనల్గా వచ్చిండు.
ఒక్క నిమిషం ఆ వాళ్ళు వదిలేసేయి. మీది ఏంటి ఇప్పుడు? పేరు ఇష్యూ పెట్టదు కదా మీది,
వేరే ఇష్యూ, వేరే ఇష్యూ.
పేరు ఇష్యూ నడుస్తుంది. వీళ్ళ టీడీఎస్, వీళ్ళ వేరు మీది వేరు. సో ఇద్దరు పంపుతాం, అట్లా ఏం లేదు. ఓవర్ పార్ట్ సెపరేట్ పంపిస్తారు. మీది ఏంటంటే ఎవరైనా ఇద్దరు పంపిస్తాం. ఇద్దరు కూడా మాట్లాడి డిసైడ్ ఇద్దరు రండి, ఇద్దరే పంపిస్తాం. ఎందుకంటే ఇంతమంది స్పేస్ లేదు.
ఐదుగురు పంపించరు అన్న, ఎందుకంటే మాకు సాటిస్ఫాక్షన్ ఉండదు మాకు.
అన్న లేదు, అర్థం చేసుకో. ఇంతమంది ఆఫీస్ చిన్నగా ఉంది,
ఫోర్ మెంబర్స్ వెళ్తామన్న కనీసం ఎట్లా
అన్న మేమేం గొడవ చేయడానికి రాలే, మీకు
ఇద్దరు ఫోర్ పంపించారు.
ఫోర్ మెంబర్స్ పంపించాను
ఏం చేస్తారే? ఇగో మీరు మీరు వచ్చింది మీ మీ వర్క్ కోసం, గొడవకి రాదు, మాకు తెలియదా?
ఒక వినతి పత్రం ఇస్తాం మేము. ఒకటి చేయడానికి ఏమవుతుంది అన్న?
మరి నువ్వు కొట్లాడితే ఏమైనా మాకేమి రాదు.
కొట్లాడితే
నువ్వు మాట్లాడి పరిష్కారం దొరుకుతుంది. ఇద్దరు ఇద్దరు పంపిస్తాము.
మేము అదే అంటున్నాం, మేము అనేది ఒకటే, ఒక ఐదుగురం వస్తాము, ఎందుకు ఐదుగురం వస్తాము అన్న.
ఎవరైనా ఇద్దరు డిసైడ్ కానీ ఎవరు పోతారు? లే లే ఎవరైనా ఇద్దరు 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 డిసైడ్ ఇద్దరు పంపిస్తాం.
ఒక
ఇద్దరు ఎవరు మెయిన్ మనిషి రండి అన్న, అందుకే మీకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అందరూ వస్తే పంపి ఇద్దరు పంపిస్తాం.
నా ఐదు మంది కాదు కానీ అన్నా అన్నా భయ్యా భయ్యా మేము నలుగురిని
మేము అన్న మీ మనం అర్థం చేసుకుని ఇద్దరు పంపిస్తాం అంటున్నాం అన్న, అర్థం చేసుకోవాలా మీరు కూడా?
నాన్న ఈ ఆఫీస్లో ఒక
పంపించండి అన్న.
లే లే అన్న, అర్థం
నలుగురు పట్టేంత ప్లేస్ లేదా అన్న?
बात करने नहीं बात करना
చేసుకోవాలా? అన్న ఆఫీసు చిన్నది.
మీ ప్రాబ్లం ఉంది, మేము చెప్తున్నా తెలుసా అన్న?
ఎవడు ఏమన్నాడు అన్న ఈ యాప్ మా జీవితాలతో ఆడుకో ఆడుకోను కదా.
నాకు కొంచెం చూడండి, రెండు కిలోమీటర్ల టూ పాయింట్ టూ పికప్ అన్న, ఫోర్ పాయింట్ టూ డ్రాప్ అన్న, దాదాపు ఇరవై ఐదు నిమిషాల బుకింగ్ అన్న. ఇది మనకు అరవై నాలుగు రూపాయలు నలభై ఏడు పైసలు అన్న. దీనిలో మనకి ఏం గిట్టుబాటు అవుతుంది మీరు ఒక్కసారి చూడండి అన్న, ఒక్కసారి చూడండి.
ఈ రేటు నా టూ థౌజండ్ టెన్లో ఉండే
ఏమన్నా ఏమన్నా ఉందన్న దీంట్లో మనకి ఏది అసలు?
అది దానికి చూస్తే కిలోమీటర్కు ఒక పది కిలోమీటర్ అంతే ఇస్తుంది అది.
ఒక్కొక్కరి బండ్లు నాలుగైదు ఈఎంఐలు పెండింగ్ ఉన్నాయన్న.
One twenty rupees ten kilometre one twenty one వస్తుంది.
చాలా అంటే మరి చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాం.
పది కిలోమీటర్లు హండ్రెడ్ వన్ ట్వంటీ
అక్కడ
అంతే అంతే టెన్ కిలోమీటర్
నైంటీ ఫైవ్ కూడా వస్తుంది నైంటీ ఫైవ్
బయటకు పోలేము,
అంతే అంతే వస్తుంది.
అన్న డౌన్ డౌన్ ఇక్కడ మా అందరూ నైంటీ ఫైవ్ కూడా కింద కిందికి రండి, కిందికి రండి, ఇక్కడ పైన
బయట ఏం చేయలేము.
సేనకి
హలో
నువ్వు రండి.
ఎందుకంటే కింద ఉంటే మా అయితే ఒక్కలే
అన్నా చెప్పండి
నీ प्रॉब्लम नहीं है तो तुम आओ, फिर कल आओ, तुम ये पहले बड़ा प्रॉब्लम उनका तो आपको बोलते हैं।
బ్రదర్, ఇది పది కిలోమీటర్ల డ్రాప్.
అన్నా, ఎవరు
ఇది ఇది పది కిలోమీటర్ల డ్రాప్. ఇది వన్ వన్ సిక్స్ ఫేర్ దీన్ని.
అన్నా? ప్లీజ్ అన్న ఒక్క ఫైవ్ మినిట్స్ అన్న కాల్ చేస్తాను, నేను ఊబర్ ఆఫీస్లో ఉన్నా.
ఇది ఈ హైదరాబాద్ సిటీలో ఈ డ్రాప్ చేయడానికి at least forty five minutes పడుతుంది పీక్ అవర్స్ టైంలో. ఈ వన్ వన్ అవర్కి ఒక ఆటో డ్రైవర్ పది కిలోమీటర్లు తీసుకెళ్ళి ఈ వన్ అవర్లో వన్ కేజీ గ్యాస్ అయిపోతుంది సిఎన్జి. దీంట్లో one K G gas ninety seven rupees అయిపోయింది. దీంట్లో మిగిలింది ఎంత ఆటో డ్రైవర్కి? Three plus sixteen twenty rupees కోసం పనిచేసిన అన్న ఒక ఆటో డ్రైవర్ గంట సేపు ట్వంటీ రూపీస్ కోసం ఎవడైనా చేస్తాడా ఈ తెలంగాణ రాష్ట్రంలో?
ఇంకో ఇంకొక విషయం
ఎవడన్నా చూపండి, ట్వంటీ రూపీస్కి సర్వీస్ చేసేటోళ్ళు ఎవరన్నా ఉంటే చూపేయండి మాకు.
వన్ మినిట్ వన్ మినిట్ గన్నా ఇక్కడ చూడు, ఇది హైలైట్ చేసి పెట్టేసిన, హైలైట్ చేసి పెట్టినా.
చాయ్ ఇరవై రూపాయలు ఉంది కదా అన్న.
ఇక్కడ ఒక బైక్ మీద ఒక బైక్ మీద వన్ పర్సెంట్కి అలో ఉంటుంది. నూట అరవై ఏడు రూపాయలు చూపించినప్పుడు ఒక ఆటోలో ముగ్గురు పర్సన్స్కి అలో ఉంటుంది. నూట ముప్పై ఎనిమిది రూపాయలు ఎట్లా చూపిస్తారు? అంటే బైక్ కంటే బైక్ అమౌంట్ ఎక్కువనా, ఆటోకి అమౌంట్ ఎక్కువనా?
ఇప్పుడు ఒక బైక్ మీద ఒక పర్సన్కి వన్ సిక్స్టీ సెవెన్ ఉన్నప్పుడు ఒక ఆటోకు వన్ థర్టీ ఎయిట్ ఎట్లుంటుంది అన్న?
On Paytm.
ఈ కరెక్షన్ అంతా కరెక్షన్ చేసుకోవాలి కదా మీరు. ఒకరికి ముగ్గురికి తేడా అయితే ఉంటుంది కదా అన్న. కానీ ఇంత అన్యాయంగా ఎట్లుంటుంది? ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో ఉంటుంది. ప్రతి విషయం హైలైట్ చేసిన నలభై ఏడు నిమిషాల రైడ్ ఇది.
తొమ్మిది
గంట వన్ అవర్ ఆల్మోస్ట్ ట్రాఫిక్లో వన్ ట్వంటీ సెవెన్ రూపీస్లో ఏం మిగులుతాయి?
దాని కొట్టిస్తే కూడా పది రూపాయలు తీసుకుంటారు.
సార్ ఒక నిమిషం చూడండి సార్, ఎనిమిది కిలోమీటర్లు సార్ తొంభై ఐదు రూపాయలు.
పంచర్ అయితే వంద రూపాయలు అవుతుంది.
మన హైదరాబాద్ ట్రాఫిక్లో ఎంత ఉంటుందో తెలుసు కదా సార్. మనకి వంద రూపాయల వంద రూపాయలు సార్. మేము గ్యాస్ ఏం తీసేసుకోవాలి, మా పెన్నం పిల్లలు ఏం చదువుకోవాలి, మా బైక్
మీరు అందరు ఇట్లా వస్తే అందరు ఒకటేసారి ఇట్లా వస్తే వేరే
నేను ఏమంటున్నాను, ఒక నలుగురిని ఒక నలుగురిని
మీరు పైకి రండి. నలుగురు అదే మీరు రండి, సార్ వాళ్ళతో మాట్లాడదాం. మనం సార్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత
కూడా చేయడానికి రాలేదు.
నలుగురు
సైడ్ అయినా జర జర మంచిగా మాట్లాడాను నిజంగా.
అన్న అన్న ఫోర్
ఫోర్ నెంబర్స్ వెళ్ళిపోయి ఆర్డర్ వచ్చింది. ఫోర్ నెంబర్కి వెళ్ళు.
సరే కొంచెం మాకండి మేడం, మేడంతో మా మేడం వచ్చింది మాట.
అంటే మన హైదరాబాద్లో ట్రాఫిక్ కొంచెం ఎక్కువ ఉంటుంది మేడం. ఈ నైంటీ ఫైవ్ రూపీస్లో మాకు దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మినిట్స్ అవుతుంది మేడం డ్రాప్ అయిపోవడానికి. ఈ నైంటీ ఫైవ్ రూపీస్లో మేము వీళ్ళ కమిషన్ ఏం కట్టాలి, మా గ్యాస్ పైసలు ఏం తీసుకోవాలి మేడం, మా ఇల్లు సంసారాలు ఎట్లా తీసుకోవాలి, ఎట్లా సాగించాలి మేడం? ఒకసారి చూడండి. బండు మేడం, ఇప్పుడు ఒక ఆటో ఒక టైర్ పంక్చర్ అయితే సార్ వంద రూపాయలు తీసుకుంటారు సార్, రెండు నిమిషాల పనికి. ఒక ఆటో పంక్చర్ అయితే పంక్చర్ చేయడానికి వంద రూపాయలు తీసుకుంటారు. ఇంత అమౌంట్ బతికిస్తే మేము ఎట్లా బతకాలి మేడం?
సార్ ఫోర్ మెంబర్స్ అలౌడ్ అని చెప్పాను. ఫోర్ ఇలా అడగండి. మెయిన్ మెయిన్ బస్ సార్ మెయిన్ ఎవరో పంపని చెప్పండి. మెయిన్ ఎవరో పంప ఎవరో నలుగురు అండి.
ఓకే ఓకే, సైడ్కే ఉంటాం అన్న, మేము సైడ్కే ఉంటాము. వాళ్ళు మాట్లాడే ఎవరు మాట్లాడినా ఏం పర్లేదు కానీ
నలుగురు చెప్పిన మళ్ళీ నలుగురులో ఇచ్చిన నలుగురు వాళ్ళు
మీరు నలుగురు మీరు నలుగురు ఉండి మాట్లాడి రండి.
బుకింగ్ అన్న one point seven Shapur Nagar నుంచి బసవతారకం ఎండో ఎండో అమెరికన్ హాస్పిటల్కి రావాలి. ఇది ఇది ఈ డిస్టెన్స్ సెవెంటీన్ కిలోమీటర్ డిస్టెన్స్. ఇది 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 పీక్ అవర్స్ టైంలో ఆల్మోస్ట్ టూ అవర్స్ పడుతుంది షాపూర్ నగర్ నుంచి Jubilee Hills Indo American hospital రావడానికి. ఈ ఫేర్ ఎంత అన్న? రెండు వందల రెండు వందల ఎనిమిది రూపాయలు. దీనికి మా సిఎన్జి టూ అవర్స్లో వన్ అండ్ హాఫ్ కేజీ కాలుతుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ దీని వన్ ఫిఫ్టీ రూపీస్ మా సిఎన్జికే పోయింది. మేము యాభై రూపాయలకు ఇది వన్ అండ్ హాఫ్ అవర్స్ మేము జర్నీ చేయాలి. ఈ సెవెంటీన్ కిలోమీటర్స్ ఆ కస్టమర్కి మేము సర్వీస్ ఇవ్వాలి. ఎవరు చేస్తున్నారా ఈ కష్టము? ఈ ఆటో డ్రైవర్ తప్ప ఇంకెవడైనా చేస్తున్నాడా? చేస్తున్నాడా? ఎవడైనా చేస్తున్నారా చెప్పండి. ఎవరైనా చేస్తున్నారా? యాభై రూపాయలకి వన్ అండ్ హాఫ్ అవర్ ఎవరు ఎవరు వర్క్ చేస్తున్నారు చూపేయండి మాకు. మా బాధలు ఎవరికి చెప్పాలి? మా ఇంట్లో మా ఇంట్లో మాకు ఏది వెళ్తలేదు, పిల్లల స్కూల్స్ వెళ్తలేవు, బండి ఈఎంఐ వెళ్తలేదు, చిట్టీలు కడతలేము, ఆటో డౌన్ పేమెంట్ కట్టిన ఆటోకి ఆ అప్పు కట్టలేదు పరిస్థితి. ఎంతమంది డ్రైవర్లు చనిపోయారు ఇప్పటికీ? చాలా మంది డ్రైవర్లు చనిపోయారు. మాకు న్యాయం చేయాలి. మేము గవర్నమెంట్కి మేము విన్నవించుకుంటున్నాం మా బాధను. మాకు మాకు ఎవరి మీద మాకు ద్వేషం లేదు, మాకు కాపాడండి. మేము కూడా తెలంగాణ వాసులమే. మేము కూడా ఉద్యమం టైం నుంచి ఉద్యమం టైం నుంచి టీఆర్ఎస్కి మేము ఉద్యమం టైం నుంచి లాఠీ దెబ్బలు తిన్నోళ్ళం మేము.
కానీ ఇంకొక విషయం అన్న, మేము ఏదో ఊబర్ ఆఫీస్కి ఏదో మాకు వీళ్ళని ప్రశ్నించడానికో లేకపోతే వీళ్ళని నిలదీయడానికైతే మేము రాలేదు.
గిట్టుబాటు రేట్ ఇవ్వాలన్నా ఎవరైనా అయితే గిట్టుబాటు రేట్ ఇస్తే మాకు మాకు కూడా మంచి
కానీ మీ మైనస్లు అయితే మీరు కరెక్షన్ చేసుకోవాల్సిన అవకాశాలు అయితే ఎక్కువనే మీకు. ఇప్పుడు ఆ రిక్వెస్ట్ మీద మీ మైనస్లు మేము చెప్పకపోతే ఎవరు చెప్తారు మీకు?
రిక్వెస్ట్ దాని గురించి రిక్వెస్ట్ గురించి వచ్చాము.
ఎలాగో మీరు చూసుకోలేరు. ఇంకోటి గట్టిగా మాట్లాడిన వ్యక్తులను మీరు ఐటీలు బ్లాక్ చేయడం అనేది నిజం చెప్తున్నా, అది చాలా వరకు తప్పు, చాలా వరకు తప్పు అన్నగో. ఇక్కడ two point six kilometres one thirty six rupees అన్న.
కొండంత గట్టి.
ఇట్లా పైకి తీస్తే లైట్ ఫోకస్ పడుతుంది కరెక్ట్గా.
అన్న ఇంకోటి ఇగో ఇట్లా పట్టుకో ఇక్కడ అన్న నైంటీ ఫైవ్ రూపీస్ అన్న ఈ ride, one point one pickup, seven point two drop అన్న.
తీయనా?
దాదాపు థర్టీ ట్రాఫిక్ అయితే వన్ అవర్ కూడా పట్టవచ్చు దీనికి డిమాండ్ ఉన్న టైంలో. నైంటీ ఫైవ్ రూపీస్ ఏ విధంగా ఇస్తారు మీరు?
అది ఎక్కడ చెప్పు, అడ్రస్ అడ్రస్ చెప్పు.
కుత్బుల్లాపూర్ నుంచి బోయినపల్లి వరకు అన్న, బోయినపల్లి వరకు ఏం అమౌంట్ అనేది?
ట్రాఫిక్ జామ్ అయితే ఉంటుంది కదా.
బాలానగర్ ఎంత ఎంత ట్రాఫిక్ ఉంటుంది, బోయిన్పల్లి సిగ్నల్ ఎంత ట్రాఫిక్ ఉంటుంది, దీంట్లో హాఫ్ కేజీ సిఎన్జి పోయింది.
బాలానగర్ మీరు ఏం చేస్తున్నారు ఇంతకు? అసలు వాస్తవం చెప్పాలంటే ఊబర్ ఆఫీస్లో ఎంప్లాయీకి ఉన్నంత శాలరీ దాంట్లో ట్వంటీ థర్టీ పర్సెంట్ మాకున్నది అంతే. అంటే మీరు లోపల కూర్చుంటున్నారన్న యథార్థంగా
అటెండర్ ఉన్న శాలరీ కూడా లేదన్న, అటెండర్ కూడా వచ్చేది కూడా మనకు వస్తలేదు ఆడ అమౌంట్.
మీ మైనస్లు మీకు మేము చెప్పకపోతే ఎట్లాగో. ఇంకోటి మేము గట్టిగా మాట్లాడడానికి ఫోన్ చేస్తే మీరు ఐడీలు బ్లాక్ చేసేది అయితే చాలా మిస్టేక్ అన్న. ఐడీలు ఎందుకు బ్లాక్ చేస్తారు అంటే మీ దగ్గర ఏమైనా తప్పు ఉన్నందుకు ప్రశ్నించినందుకు మీరు ఐడీలు బ్లాక్ చేస్తున్నారా? మీ నుంచి మాకు కరెక్ట్ క్లారిటీ రావాలి. ఇప్పుడు ఊబర్ ఆఫీస్ కాడికి వచ్చినాం అది అనేసి మేము ఏదో మిమ్మల్ని బదలాం చేయడానికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదన్న, కానీ మీరు చెప్పాల్సిన బాధ్యత మీకున్నది. మీరు మాకు మొబైల్స్ ఇచ్చి మీరు మాకు మొబైల్స్ ఇచ్చి మీరు మాకు మొబైల్స్ ఇచ్చి మీరు ఎట్లా బాగుంటుంది అట్లా బాగుంటుంది అని చెప్పేసి మా బండ్ల కాడికి వచ్చి మీరు మమ్మల్ని ఎట్లా ఎలాగో మీరు తీసుకెళ్తున్నారు. మీరు మాకు మాకు క్లారిటీ ఇచ్చి ఇవ్వాలి ఖచ్చితంగా. ప్రతి ఆటో డ్రైవర్ని బదలాం చేస్తున్నారు మీరు. ఇక్కడ ప్రతి ఆటో డ్రైవరు మీకు అడిక్ట్ అయిపోతున్నాడు బాగా, ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటున్నాడు మీ దాంట్లో. కానీ మీరు మాకు రెస్పాన్స్ చేయకపోతే ఇంకెవరికి రెస్పాన్స్ ఇస్తారు? మా మీద కమిషన్ తీసుకునేటప్పుడు ఎగ్జాక్ట్లీ మాకు ఖచ్చితంగా రెస్పాన్స్ ఇవ్వాలి మీరు. మాట్లాడితే ఏదేదో మీరు మాట్లాడతారు. ఇంకోటి, మీరు ఆఫీస్ దగ్గరకు వస్తే ఆఫీస్ దగ్గరకు వస్తే తిట్టి పంపిస్తున్నారంట. మీరు ఆఫీస్ దగ్గరకు వస్తే తిట్టి పంపిస్తున్నారంట. ఒక డ్రైవర్ని కనీసం అన్న ఇక్కడ నీళ్ళు ఇచ్చే ఎండాకాలం ఇది, thirty eight thirty eight to forty ఎండ ఉంది ఇప్పుడు డిగ్రీస్. కానీ ఒక్కరికైనా అన్న ఒక్కరన్నా నీళ్ళు తాగిరన్న ఇట్లా ఎవరన్నా కనీసం మీకు వాటర్ ఫెసిలిటీ అయినా ఉందా? ఏది లేదన్న. అంటే మీరు మా మీద సంపాదించుకుంటూ మేము వచ్చిన వాళ్ళకి కొంచెమన్నా మాకు కొంచెమన్నా వాటర్ ఫెసిలిటీ అయినా ఉండాలన్నా మాకు.
అన్న జరుగురు అన్న.
ఏ విధంగా చూస్తున్నారు మమ్మల్ని?
వాష్రూమ్ ఫెసిలిటీ లేదు, ఒక వాటర్ ఒక వాటర్ ఫెసిలిటీ లేదు.
ఎక్కడ?
కానా తప్పు చేసిన జైల్లో ఉన్న వాళ్ళకు కూడా ఆడ వాటర్ కుండ పెడతాడు కదా అన్న. అంతకంటే అభిమానం ఆయన అన్న చెప్పండి. ఇక్కడ ఒక వాటర్ కుండ అన్న, ఏదో వాటర్ ఫెసిలిటీ అన్న అవి కూడా లేదు. కూర్చోడానికి చైర్ లేవు. ఎండలు ఎండ ఎండలు వస్తే ఎండలు నిలబడాలి.
అన్న వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి.
ఇక్కడ మాట్లాడతారా ఎవరన్నా?